కొంచెం లైక్ చేయండి ప్లీజ్. ఎంతమంది లైన్లో ఉంటే అంతమంది లైక్ చేయండి friends, please friends. Like and comment. మీతో నేను మాట్లాడడానికి వచ్చిన ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్. చాలామంది వచ్చిండ్రు పోయిండ్రు లైవ్లో, కానీ లైక్ చేయట్లేదు. Okay bro, ఇలా లైవ్లో మాట్లాడుతుంటే చాలా బాగా హ్యాపీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, అట్లా అంటే రోజు లైవ్లో మాట్లాడదాం friends. Brother please like friends. Okay friends, ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఇంకా చూడని వాళ్ళు కూడా తర్వాత చూస్తారు. మీరు కామెంట్ చేయడం ద్వారా మీకు ఎంతమందికి ఆసక్తి ఉందో. ఓకే, ఒక్కళ్ళు లైక్ చేసిర్రు, ఇప్పుడు ఒక్క లైక్ వచ్చింది. ఎంతమందికి ఆసక్తి ఉంది లైవ్లో గడప డిజైన్ చూడడం అనేది, దాన్ని బట్టి నేను డైలీ మీకు లైవ్లో కూడా నేర్పించగలను, మీ డౌట్స్ క్లియర్ చేయగలను. Okay friends, bye friends. మళ్ళీ లైక్ బ్రదర్, మా మమ్మీకి చాలా ఇష్టం బ్రో గడప డిజైన్స్ అంటే, నాకు కూడా చాలా ఇష్టం బ్రదర్, అందుకే నేర్చుకున్నాను. చూస్తుంటే ఎంతసేపు అయినా గడప డిజైన్స్ చూడాలనిపిస్తూనే ఉంటుంది. ఆ కలర్స్ ఎలా వేశారు ఇంత అందంగా అనిపిస్తుంది చాలా. నేను ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఏ ఇంటికి వెళ్ళినా గడప డిజైన్స్ చూసేవాడిని ఫస్ట్ నుంచి కూడా. అట్లనే అట్రాక్ట్ అయిపోయి నేను నేర్చుకోవాలనిపించింది, అట్లనే నేర్చుకున్నాను బ్రదర్. లైవ్ చాలా బాగుంది. Anju Prem seventy seven vlogs live చాలా బాగుంది. ఓకే, చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు లైక్ చే చేయనట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు సిక్స్ మెంబర్స్ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత కలుద్దాం ఫ్రెండ్స్. మీకు ఎంతమంది ఆసక్తి ఉందో మీరంతా కామెంట్స్ చేయడం, ఎన్ని కామెంట్స్ వస్తున్నాయో దాన్ని బట్టి నేను లైవ్లోకి వస్తాను friends. Okay, bye friends.
మా మమ్మీ మా అమ్మ వాళ్ళ హోమ్లో వేసింది బ్రో. చాలా ట్రై చేసింది. అంత బాగా రాకున్నా బాగానే ఉన్నాయి. <laughs> ట్రై చేస్తుంటే వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేస్తే వస్తుంది ఫ్రెండ్, don't worry. నేను కూడా చాలా డే నైట్లు నేర్చుకున్నాను, వెంటనే నాకు కూడా రాలేదు.